ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవితంలో కొన్నిసార్లు మనం తప్పుడు మార్గంలో నడుస్తాం. మన నిర్ణయాలు, మన పాపాలు, మన తిరుగుబాటు మనల్ని దేవుడి నుండి దూరం చేస్తాయి. కొన్నిసార్లు మన హృదయంలో ఇప్పుడు దేవుడు నన్ను క్షమిస్తాడా అని అనిపించవచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు అని ఇచ్చిన వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఆ వాక్యం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 15వ అధ్యాయం 20వ వచనము. లూకా సువార్త 15వ అధ్యాయం 20 వచనం వాక్యం ఇలా ఉంది: వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను అని. ఈ వాక్యం మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. మనం ఇంకా చెడిపోయిన స్థితిలో, చచ్చిపోయిన స్థితిలో ఆయనకు శత్రువులా ప్రవర్తించినా కూడా దేవుడు మనల్ని ఇంకా ప్రేమిస్తున్నాడు అని. ఆయన కోరుకునేది ఒకటి, మనం పశ్చాత్తాపంతో తిరిగి రావాలి అని. కొన్నిసార్లు మన హృదయంలో ఇలా అనిపించవచ్చు, నా తప్పులు చాలా పెద్దవి, దేవుడు నన్ను తిరిగి స్వీకరిస్తాడా, ఆ ప్రేమను నేను మళ్ళీ అనుభవిస్తానా అని. కానీ ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతగా అంటే నీకోసం ప్రాణం పెట్టేంతగా, నా రక్తంతో నిన్ను శుభ్రపరిచి నా కుమారుడిగా, నా కుమార్తెగా చేసుకున్నంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఈ వాక్యంలో తండ్రి ప్రేమ ఎంత అద్భుతమో మనం చూస్తాం. కుమారుడు ఇంకా దూరంలో ఉన్నప్పుడే తండ్రి పరిగెత్తుకుని వచ్చాడు. అతను క్షమించు తండ్రి అని చెప్పకముందే తండ్రి మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకంటే కుమారుడు మళ్ళీ తిరిగి వచ్చాడు అంటేనే అతను పశ్చాత్తాపంతో వచ్చాడు అని తండ్రికి అర్థమైపోయింది. అందుకే సారీ అని చెప్పకముందే హగ్ చేసుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. అలాగే ఈరోజు దేవుడు నిన్ను కూడా పిలుస్తున్నాడు. నీవు నీ హృదయంలో నిజమైన పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి తిరిగి వస్తే చాలు, క్షమించు ప్రభువా అని చెప్పకముందే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఎందుకంటే ఆయన మన హృదయాన్ని చదివేవాడు. కాబట్టి నువ్వు భయపడకు, తిరిగిరా, దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆయన నిన్ను తన రక్తంతో కడిగి నిన్ను నూతన సృష్టిగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవుని దగ్గరకు తిరిగి రావడంలో ఆలస్యం చేయకూడదు. పాపం మనల్ని బంధిస్తుంది, కానీ మనం ఆ బంధకాల నుంచి విముక్తి పొందడానికి వెంటనే ఆయన దగ్గరకు రావాలి. రెండోదిగా ఇతరుల పట్ల కనికర హృదయం కలిగి ఉండాలి. దేవుడు మన తప్పుల్ని క్షమించినట్లు మనం కూడా ఇతరులను క్షమించాలి. మూడోదిగా ప్రేమతో ముందుకు వెళ్ళి స్వీకరించాలి. తండ్రి పరిగెత్తుకొని కుమారుని స్వీకరించినట్లే మనం కూడా తప్పిపోయిన వారిని తిరిగి తీసుకురావడంలో ముందుండాలి. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియపరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ ప్రేమకు హద్దు లేదని నువ్వు మళ్ళీ నిరూపించావు. నేను ఎంత దూరంగా వెళ్ళినా నీవు నన్ను వదిలిపెట్టవు ప్రభువా. నా తప్పుల కోసం పశ్చాత్తాపపడుతున్నాను. నన్ను నీ దగ్గరికి తీసుకొని నన్ను శుద్ధి చేయి ప్రభువా. నీలా ఇతరులను క్షమించడానికి, ప్రేమించడానికి నన్ను తయారు చేయము. ఎవరు తప్పిపోయినా వారికి నీ దగ్గరికి తీసుకురావడానికి నన్ను ఉపయోగించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.